డీలిమిటేషన్తో ముడిపెట్టకుండా చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్లను తక్షణమే అమలుపరచాలని భారతీయ జాతీయ మహిళా సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేదునూరి జ్యోతి డిమాండ్ చేశారు. శనివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన మహాసభకు నేదునూరి జ్యోతి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ డీలిమిటేషన్ పేరుతో 2029 దాకా రిజర్వేషన్లు వాయిదా వేయవద్దని, తక్షణమే 33% మహిళా రిజర్వేషన్లను అమలు చేయాలని సూచించారు. పితృస్వామ్య ఆధిపత్యం పోయి మాతృస్వామ్య వ్యవస్థ రావాలని ఆకాంక్షించారు. ఇందుకోసం భారతీయ మహిళా సమాఖ్య తన ఉద్యమాలను ఉధృతం చేస్తుందన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి గ్యారంటీలను వెంటనే అమలు చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సూచించారు. సోలార్ పవర్ ప్లాంట్ ఇందిరా మహిళా శక్తి సంఘాలకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడాన్ని భారత జాతీయ మహిళా సమాఖ్య స్వాగతిస్తుందన్నారు. నవంబర్ 23, 24 తేదీలలో హైదరాబాద్లో భారత జాతీయ మహిళా సమాఖ్య నిర్మాణ కౌన్సిల్ సమావేశం జరుగుతుందని తెలిపారు. సభ్యులు సకాలంలో పాల్గొని సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం మాట్లాడుతూ యూనివర్సిటీలలో గంజాయి మహమ్మారి ప్రవేశించడం దేశ భవితకు విచ్ఛిన్నమని, వీటిని అరికట్టడంలో కాలేజీ యాజమాన్యాలు దృష్టి పెట్టాలని, ర్యాగింగ్ను అరికట్టాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పోరాటాలు, ఆ విధంగా దేశంలో రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మహిళల మీద కూడా బాగా హింస పెరిగిపోతుంది. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మతోన్మాదం పేరుతోటి, హిందుత్వం పేరుతోటి మహిళల మీద విపరీతమైన దాడి పెరిగిపోతుంది. మనువాద సంస్కృతిని తీసుకువచ్చి మహిళలను వంటింట్లోకే పరిమితం చేసే పద్ధతులలో మనువాదాన్ని ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఒకవైపు మన భారత రాజ్యాంగం మహిళలను రాజ్యాంగ పరిధిలోని అన్ని రకాల హక్కులు కల్పిస్తే, ఈరోజు మనువాదం పేరు మీద బీజేపీ ప్రభుత్వం మాత్రం ఆ మహిళలను ఒక అడుగు వెనక్కేసే పద్ధతిలో ఈరోజు వాళ్ళ విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాలలో కూడా మహిళల మీద విపరీతమైన హింస పెరిగిపోతుంది. సాధులను, సన్నాసులను తీసుకొచ్చి మరి గద్దెల మీద కూర్చోవచ్చి వాళ్ళ మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో తీసుకొస్తే వాళ్ళు మాత్రం మహిళల మీద మరి అతి నీచంగా మాట్లాడుతూ వాళ్ళ కట్టుబాట్ల మీద, వాళ్ళ వేషధారణ మీద కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మహిళల మీద హింస పెరుగుతుందని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా గగ్గోలు పెడుతుందే, మరి వీళ్ళ వేషధారణ బాగలేదని చెప్పేసి కూడా మరి పలుకుతూ ఉన్నారు. మంచి కట్టుబట్టు ఉంటే ఎందుకు హింసలు అయితే అసలు మహిళలు బయటికి రావాల్సిన అవసరం ఏముంది, రోడ్ల మీదకి ఎందుకు తిరుగుతారని ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. ఒకవైపు ఏమో అర్ధరాత్రి ఒంటరిగా మహిళలు బయటికి వచ్చినప్పుడే స్వతంత్రం వస్తుందని చెప్పేసి ఆనాడు గాంధీజీ అంటే ఈరోజు ఏం పని బయటికి రావడానికి మీకు ఏం పని ఉన్నది, ఇంట్లో మహిళలు అంటే పని చేసుకోవాలి, ఇంట్లో కూర్చోవాలని చెప్పేసి మరి ఓ సుద్దులు చెప్పే ఈరోజు మనువాదులు మరి రాజ్యాన్ని వెళ్తున్నారు. ఇట్లాంటి వాటిని తిప్పికొట్టకుండా మాత్రం మహిళలు మళ్ళీ తిరోగమన వైపు పురోగమన వైపు కూడా వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. ఒకవైపు మణిపూర్లో మరి మహిళలను నగ్నంగా ఊరేగింపు సంఘటనలో కూడా వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు పడకుండా మన్మోహన్ సింగ్ వాళ్ళ బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళను, మోడీ ప్రభుత్వం వాళ్ళని కాపాడే పద్ధతులు కనబడుతూ ఉన్నాయి. ఇంకోవైపు భారత ప్రభుత్వానికి అనేక రకాల పథకాలు సాధించిన రెజ్లర్లు మరి ఢిల్లీ నడి బొడ్డున మరి వాళ్ళు ధర్నాలు పోరాటాలు చేస్తుంటే వాళ్ళకైతే ఎవరైతే వేధింపుతున్నారో బ్రిజ్ భూషణ్ సింగ్ ఆడిని కూడా రక్షించడానికి కూడా ఈరోజు మరి వాని కొడుకువే పదవి పట్టం కట్టి ఈరోజు మరి పార్లమెంట్లో కూడా అధికారం చేయించడం జరిగింది. ఇంకొక వైపు మరి బిల్కిస్ బాను అనే ఒక గర్భిణీ స్త్రీ మీద అత్యాచారం చేసి మరి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె అనేక సంవత్సరాలు పోరాటం చేస్తే వాళ్ళను జైల్లో శిక్షలు అనుభవిస్తున్నారు. అట్లాంటి వాళ్ళను కూడా మళ్ళీ వాళ్లకు సరైన చట్టాలు సవరించి వాళ్ళను బయటకు తీసుకొచ్చి ఊరేగింపు తీసుకొచ్చిన ఘటనలు మన మోడీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
తిరుమల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మల్లయ్య, ఓదెమ్మ, విజయ, రమ్మ, తిరుమల, సుజాత, సౌజన్య, రేణుక, విజయలక్ష్మి, మోహన్, కనకరాజ్ తదితరులు పాల్గొన్నారు.